దసరా రోజు మహిషాసుర వధ అయితే ఇలా ఉంటుందండి. మా ఇంట్లో నలుగురం ఉంటే 4 బండ్లు ఉన్నాయండి. హలో అండి, welcome back to Anu care of Srinu channel. ఇంకా హ్యాపీ దసరా అండి. అందరికీ దసరా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ఇంకా ఈ సారీ అయితే మీకు ఇంతకుముందే వీడియోలో పెట్టేశానండి. దానిపైన బ్లౌజ్ అయితే ఈ డిజైన్ పెట్టి ఇలా కుట్టుకున్నానండి. ఇది భారతీ కలంకారీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అని అయితే మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశానండి. తొందర తొందరగా అమ్మవారికి అయితే దీపం చూపించి అయితే వాహన పూజ చేసే దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా దసరా అంటేనే ఆయుధ పూజ, వాహన పూజ అండి. విజయదశమి అని మనకు విజయాన్ని తీసుకువచ్చే రోజును దసరా అని అయితే చెప్తారండి. ఇంకా మా మా ఇంట్లో అయితే మా ముగ్గురికి 3 బండ్లు ఉన్నాయండి. ఇంకా మా పెద్ద అబ్బాయికి ఒకటి, మా చిన్న అబ్బాయికి ఒకటి, ఇంకా మా వారికి ఒకటి. ఇంకా ఈ బుల్లి కారు కూడా వచ్చేసిందండి ఈ సంవత్సరం అయితే ఇంకా మా ఇంట్లోకి. ఇంకా అంతకుముందు కూడా పెద్ద పెద్ద వెహికల్స్ ఉండేవండి. వాటర్ ప్లాంట్ ఉన్నప్పుడైతే ఒక పండగ వాతావరణంలాగా సాగేదండి మా ఇంట్లో అయితే. ఇంకా మేక పొట్టేలు, గొర్రె పొట్టేలు అన్నట్టుగా కోసి ఇంకా ఆ ప్లాంట్లో ఉన్న వర్కర్స్కి అందరికీ పంచేవాళ్ళము. ఇంకా ఈ మధ్యలో అయితే పోయిన సంవత్సరం అయితే మాకు పెద్ద వాహనం కూడా లేదండి. 3 చిన్న బండ్లకైతే పూజ చేశాము. ఆ వీడియో కూడా షేర్ చేశానండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బండి చక్రాల కింద అయితే ఇలా నిమ్మకాయలు పెట్టి తొక్కించి వాహనాన్ని అటు ఇటు తింపుతారండి. ఇంకా వాహనాన్ని అయితే చక్కగా ఇలా కడిగి గంధం కుంకుమ బొట్లతో అలంకరించి పూలమాలలు వేసి ఇంకా దీప ధూప నైవేద్యాలు మంగళహారతులు ఇచ్చి ఇంకా నిమ్మకాయలు అయితే పెట్టి టైర్ల కింద ఇలా వాహన పూజ అయితే కంప్లీట్ చేస్తామండి. ప్రతి దసరా రోజు మాకు ఇదొక పెద్ద పండగ అండి. చూసారా, వాడకట్లో కూడా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే బండ్లు అయితే కడుక్కుంటున్నారు. ఇంకా మా బండ్ల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 2, 3 బండ్లు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే పెద్ద కారు కూడా తీసేశారు. ఇంకా వాహన పూజ కాగానే నేనైతే ఇంట్లోకి వచ్చేసాను. విజయదశమి ఇంకా గురువారం కాబట్టి నేనైతే ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకొని చక్కగా సాయిబాబాకి అయితే పసుపు రంగు నైవేద్యం అయితే పెట్టాలి అని అయితే చెప్తారండి. అరటిపండు ఉంటే నైవేద్యంగా పెట్టాను. కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నానండి. ఇంకా నేనైతే 30, 31 సంవత్సరంగా నేనైతే ఈ మిషన్స్ అయితే కుట్టి మనీ సంపాదించి ఇంట్లో చక్కగా అవసరానికి ఖర్చులన్నీ ఎల్లదీసుకున్నానండి. అందుకే ప్రతి సంవత్సరం కూడా నేను నా ఈ 2 మిషన్స్కి వాహన పూజ కాగానే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఈ 2 మిషన్స్ కూడా చక్కగా పూజ చేసుకొని టెంకాయ అయితే సమర్పించుకుంటానండి. ఇంకా మనకు ఏ ఏ వస్తువుతోనైనా మనం పని చేసుకొని ఉపాధి కల్పించుకున్నాము అంటే దానికైతే గ్రాటిట్యూడ్ చూపాలి అండి. ఇంకా నేనైతే మిషన్స్ వద్ద ఇలా చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఆ సూటబుల్ పిక్స్ను మీకు కూడా షేర్ చేసేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం రొటీన్గా చేసేదే అయినా కానీ ఇంకా ఇప్పుడైతే మనకు ఒక యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది కాబట్టి ఆ ఫ్యామిలీ మొత్తం మందికి షేర్ చేసుకునే భాగ్యం అయితే నాకు కలిగిందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ కాగానే ఇంకా మా వాడకట్టులోకి అయితే అమ్మవారు ఊరేగింపుగా అయితే వచ్చిందండి. ఇంకా వాడకట్టు వాళ్ళం అందరం కలిసి కూడా మంగళహారతులు పట్టుకొని అయితే ఇలా ఇళ్ళల్లోంచి అయితే బయలుదేరి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా ఆ మూలన సౌండ్ అయితే వస్తుందండి. ఇంకా మా వాడకట్టుకు రాగానే ఆ మంచినీళ్ళ బావి దగ్గర గణపతి అని మీకు ఇదివరకే పెట్టానండి. ఆ సైడ్ అయితే రోడ్డు ఉంటుంది, ఈ సైడ్ ఇది ఊళ్ళో మంచినీళ్ళ బావి దగ్గర ఆ మూల పైన అయితే ఆగిందండి. ఆ వాటర్ ట్యాంక్ ఉన్న దగ్గరనే మంచినీళ్ళ బావి అని అయితే అంటారు. మా ఊర్లో మంచినీళ్ళ బావి అంటే ఇక్కడేనండి. ఇంకా నేనైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి చక్కగా మొక్కులు సమర్పించుకొని ఇంకా అమ్మవారి తిలకం నుదుటిన దిద్ది పెట్టుకొని ఇంకా అమ్మవారి ప్రసాదం కూడా తీసుకున్నానండి. నిమ్మకాయలు కూడా ఇస్తారు. అమ్మవారి నిమ్మకాయలు ఊరేగింపుగా ఇలా వెళ్తున్నప్పుడు మనం మంగళహారతులతో వెళ్ళేటప్పుడైతే ప్రసాదాలు, నిమ్మకాయలు అమ్మవారికి కట్టిన మెడలో వేసిన నిమ్మకాయల దండలు మనకు ఊరంతా ఊరేగింపుగా ఇలా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు. వాటిని మనం తీసుకొచ్చుకొని ఆ విజయదశమి రోజు ఇంకా ఎర్రని క్లాత్లో కట్టి మనం దర్వాజలకి కట్టుకుంటే ఇంకా మంచి శుభం జరుగుతుంది అని అయితే నమ్మకం అండి. ఇంకా ప్రతి సంవత్సరం అయితే మేము అలాగే చేస్తాము. వాహనాలకు కూడా కట్టుకోవచ్చండి, ఇంటికి కట్టుకోవచ్చు, వ్యాపారం చేసే ప్లేసుల్లో కట్టుకోవచ్చు. ఇలా మా వాడకట్టు వాళ్ళందరూ అయితే అమ్మని దర్శించుకోవడానికి వచ్చారు. ఇంకా మా మామయ్య కూడా వచ్చాడు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ భక్తులకైతే ఇలా చక్కగా అమ్మవారి తిలకం అయితే దిద్దుతున్నారు. పులిహోర, లడ్డు ప్రసాదం అయితే పంచిపెట్టారు. ఇలా చక్కగా అందరం కలిసి ఎంజాయ్ చేసి ఇంకా ఈ అమ్మ పిలుస్తుంటే అయితే ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి పలకరించి అయితే వచ్చేసాను. ఇది సాయంత్రం పూట అండి. ఇంకా మహిషాసుర వధకి వెళ్ళేటప్పుడైతే ఇంకా అమ్మాయి అయితే వచ్చి హక్ చేసుకుందండి. అందరూ ఇంకా మనం వెళ్ళే ఇక్కడ చూస్తుంటే వెళ్ళే వాళ్ళందరము కూడా మహిషాసుర వధ దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా అమ్మవారి ఊరేగింపుగా ఇలా మొత్తం ఊరంతా చుట్టి వచ్చిన తర్వాత ఇంకా మహిషాసుర వధ అయితే చేస్తారండి. రావణ కాష్టం అని కూడా అంటారు. ఇంకా ఇలా అందరూ అయితే భక్తులైతే సందడి మొదలైందండి. ఇంకా ఒక్కొక్కరైతే ఇళ్ళలోంచి రావడం స్టార్ట్ అయింది. ఇంకా లాస్ట్ వరకు చూడండి ఎంత జనం వస్తారో, ఇసుక వేస్తే రాలనంత జనం అయితే వస్తారండి. ఇంకా మా మనవడైతే వచ్చాడండి నానమ్మ అనుకుంటూ. ఇందాక నన్ను హక్ చేసుకుంది కదా వాళ్ళ చిన్నబ్బాయి అండి. ఇంకా ఎక్కడ కలిసినా కానీ నానమ్మ యూట్యూబ్ తీస్తుంది అని అయితే ఇంకా నా దగ్గరికి వచ్చి హాయ్ అయితే చెప్పి వెళ్తాడండి. ఇంకా మీరు ప్రతి వీడియోలో మీరు గమనించవచ్చండి, ఆ అబ్బాయి ఉన్న ప్రతిసారి నా దగ్గరికి అయితే కంపల్సరీ వస్తాడండి. ఇంకా అమ్మవారి ముందైతే ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారండి. అందరూ కూడా అమ్మవారి ప్రసాదము, కుంకుమ కూడా పెడతారండి. ఇంకా కుంకుమ, నిమ్మకాయలు, ప్రసాదము అన్నీ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ సంవత్సరం వరకు తిరిగి రామ్మని ఇలా చక్కగా ఆట పాటలతో అమ్మనైతే ఆడి ఇంకా సాగనంపాము.
మాకైతే పక్కనే గోదావరి ఉంటుందండి, రాయపట్నం. మాకు వినాయక నిమజ్జనమైనా ఏవైనా కానీ అక్కడే అవుతుంది. ఇంకా చుట్టుపక్కల పల్లెల వాళ్ళు కూడా అందరూ కూడా అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకువెళ్ళే దృశ్యాలు కూడా మీకు అక్కడక్కడ కనబడతాయి, గమనించండి. ఇంకా అవి కూడా క్యాచ్ అయితే చేశానండి. ఇంకా వేరే ఊర్లలో అమ్మవార్లు కూడా వచ్చేటివి కూడా తీసి పెట్టాను. ఇలా ఉందండి ఇంకా అమ్మవారి ఊరేగింపులో మన మహిషాసుర మర్దిని అవతారంలో ఉన్న అమ్మవారు ఇంకా రావణ కాష్టం అన్నట్టుగా అయితే ఇంకా అందరము అయితే చూడడానికి బయలుదేరి వెళ్ళామండి. ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా నడి రోడ్డు పైనే కాబట్టి బస్ స్టాండ్ ముందే అండి. చూసారా బస్సులు కూడా వెళ్తున్నాయి. ఇంకా నేషనల్ హైవే డబల్ రోడ్ కాబట్టి ఇంకా ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా ఇంకా కాసేపు చక్కగా ఆడి పాడి అందరం ఎంజాయ్ చేసిన తర్వాత అయితే ఇంకా సమయం ఎక్కువగా చేయొద్దు, మళ్ళీ జమ్మి కొట్టడానికి కూడా టైం అవుతుంది అన్నట్టుగా అయితే ఈసారి అయితే 4 గంటల వరకే మహిషాసుర వధ అనేది అయితే ఉంటుంది అని అనౌన్స్ అయితే చేశారండి ఊరేగింపుగా వెళ్ళేటప్పుడే. అందుకే తొందరగా చీకటి పడకముందే చక్కగా కనబడేలాగా అయితే ఇంకా మనకైతే అవకాశం లభించిందండి. ఇంకా కొంచెం చీకటైనా కానీ ఇంత జనం ఇదంతా అయితే కనిపించకపోయేది. ఇంకా తొందరగా చేయడం వల్ల అయితే వెలుతురులో ఉన్నప్పుడే అమ్మవారిని అయితే చక్కగా ఇలా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళను అందరినీ అయితే చూస్తున్నామండి. అక్కడ మనకు కనబడుతుంది అదే బొమ్మ అండి, రాక్షస బొమ్మ. దానికి ఇలా జేవైర్ ఇలా కట్టి ఇంకా దానికైతే బాణాలు అమ్మవారి చేతిలోంచి బాణాలు వెళ్ళి మహిషాసుర వధ చేసేయడానికి వీలుగా అయితే కడుతున్నారండి. ఇంకా అలాంటివన్నీ నాకైతే అంతకుముందు తెలియదండి. ఇంకా అవి ఎలా చేస్తారు ఏం కథ అనేది ఇప్పుడు అయితే అమ్మవారికి పక్కనే ఉన్నాను కాబట్టి అయితే అన్నీ గమనిస్తూ ఇంకా మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా చేస్తారండి. మరి నేను ఇక్కడ నుంచి అంత దూరము ఎలా వేస్తారు అన్నట్టుగా అనుకునేదాన్ని అంతకుముందు అయితే. ఇప్పుడు పక్కనే ఉండి అన్నీ గమనిస్తున్నాను కాబట్టి ఇంకా నాతో పాటుగా మీకు కూడా షేర్ చేస్తున్నానండి. చూసారా వాహనాల రద్దీ ఎలా ఉందో. ఇంకా నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ జనం కూడా ఎంతమంది వచ్చారో చూసారా అండి. ఇలా ఉంటుందండి మా ఊర్లో అయితే దసరా ఉత్సవాలు. జై భవానీ, జై జై భవానీ. ఇంకా విజయ రాజ రాజేశ్వరి అవతారంలో అమ్మవారు అయితే అన్ని విజయాలను సమకూరుస్తుంది అని అయితే భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఇంకా పంతులు గారు అయితే అమ్మవారి చేతిలోంచి అయితే ఇలా బాణాలు వదులుతున్నట్లుగా అయితే తీగలతో అయితే కడుతున్నారు. ఇంకా దాన్ని అయితే నేనైతే పక్కనే ఉండడం వల్ల అయితే చక్కగా తిలకించగలిగాను. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చేసేయండి, చూసేయండి. ఇలా ఉంటుందండి మరి మా ఊర్లో దసరా నవరాత్రులు అయితే. ఇంకా జమ్మి కొట్టే దగ్గరికి అయితే నేను వెళ్ళలేదండి.
ఇంకా చూసారా, రాక్షస వధ, మహిషాసురమర్దిని, రావణ కాష్టం అయితే జరిగిపోయిందండి. ఇది చూడడానికైతే ఎంతోమంది భక్తులు ఇంట్లో పనులన్నీ వదిలేసుకొని ఇంకా చక్కగా వచ్చి ఇలా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారండి. మహిషాసుర వధ, రావణ కాష్టం అయితే అయిపోయిందండి. ఇంకా ఈ విజయదశమి రోజే ఇంకా అర్జునుడు జమ్మి చెట్టు పైన ఆయుధాలను దాచిపెట్టి ఉంచాడని ఇంకా ఆ రోజే తిరిగి వచ్చి తీసుకున్నారు అన్నట్టుగా అయితే కథలు కథలుగా చెప్తారండి. ఇంకా రామాయణంలో రాముని గురించి ఇలా ఉంటాయండి కథలన్నీ అయితే. ఈ రాక్షస వధలో మన మహిషాసుర మర్దిని రాక్షస వధలో రాక్షసుడు రావణ కాష్టంలో అలా కాలిపోతున్నట్టు మన జీవితంలో వచ్చే కష్టాలన్నీ కూడా అలాగే కాలిపోవాలని ఇంకా అమ్మనైతే మనస్ఫూర్తిగా వేడుకొని అక్కడి నుంచి అయితే ఇంకా జమ్మి దగ్గరికి అయితే వెళ్ళాను. జమ్మి పెట్టుకునేటప్పుడు మా ఇంటికి వచ్చిన వాళ్ళని కానీ నేను వెళ్ళిన దగ్గర కానీ ఎక్కడ కూడా వీడియో తీయలేదండి. ఇంకా అంతా జమ్మి పెట్టుకోవడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా తోటికోడల వాళ్ళ ఇంటి ముందైతే అందరం గ్యాదర్ అయిన తర్వాత ఇలా చక్కగా మళ్ళీ కాసేపు అయితే వేప కొమ్మలతో ఇంకా ఎల్లమ్మ పాట వేసుకొని అయితే బతుకమ్మ డ్యాన్స్ లాగా అయితే ఇలా చేసామండి. మరి ఇవండి మా దసరా ముచ్చట్లు. పల్లెటూళ్ళలో దసరా పండగ ఇలా ఉంటుందండి. ఇంకా జమ్మి చేతిలో పెట్టుకొని ఇంకా ఒకరికొకరము హ్యాపీ దసరా, హ్యాపీ దసరా అనుకుంటూ అయితే ఈ పండగని చాలా ఎంజాయ్ చేశామండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.